నా పేరు శ్రీరామ్. నేను భగీరథ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ చెల్లెతోని రాత్రి 4కి ఫోన్ చేసి లవ్ చేయమని మిస్బిహేవ్ చేసిన, కాల్ చేసిన, టెక్స్ట్ చేసిన. సో ఈ విషయం భగీరథ్కి తెలవడం వల్ల భగీరథ్ వచ్చి నాతో మాట్లాడిండు. నేను కొంచెం ఎక్కువ తక్కువ మాట్లాడినా. ఎక్కువ తక్కువ మాట్లాడడం వల్ల భగీరథ్ నన్ను కొట్టిండు. భగీరథ్ కొట్టిన తర్వాత సరే జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడు జరిగిన దాని గురించి పట్టించుకుంటే మనకేం వస్తుందని అక్కడికి వెళ్ళి కలిసే ఉంటున్నాం. మా మధ్యలో ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేవు. అయిపోయింది ఏదో అయిపోయింది, వాళ్ళు కొట్టిర్రు అదంతా అయిపోయింది. ఇప్పుడు కలిసే ఉంటున్నాం, మేము ఫ్రెండ్సే, మేము బ్యాచ్మేట్సే. నా పేరు శ్రీరామ్. నేను భగీరథ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ చెల్లెతోని రాత్రి 4కి ఫోన్ చేసి లవ్ చేయమని మిస్బిహేవ్ చేసిన, కాల్ చేసిన, టెక్స్ట్ చేసిన. సో ఈ విషయం భగీరథ్కి తెలవడం వల్ల భగీరథ్ వచ్చి నాతో మాట్లాడిండు. నేను కొంచెం ఎక్కువ తక్కువ మాట్లాడినా. ఎక్కువ తక్కువ మాట్లాడడం వల్ల భగీరథ్ నన్ను కొట్టిండు.